Hi kids, welcome to my channel. తావత్తుతో వచ్చే పదాలు నేర్చుకుందాం. తావత్తు పదాలు: ఆ, తా, తా కింద తావత్తు అత్త. ఆ, తా, తా కింద తావత్తు రాకి కొమ్మిస్తేరు అత్తరు. ఆ సాగుడిస్తే సి, సి కింద తావత్తు ఆస్తి. ఏ, తా, తాకి కొమ్మిస్తే తు, తు కింద తావత్తు ఎత్తు. ఈ, తా, తా కింద తావత్తు డాగుడిస్తే డి ఇత్తడి. ఉ, తా, తా కింద తావత్తు రా, రాకి సున్నా పెడితే రం ఉత్తరం. కా తాగుడిస్తే తీ, తీ కింద తావత్తు కత్తి. కా తాకి ఏత్వమిస్తే తే, తే కింద తావత్తు రా కత్తెర. గాకి కొమ్మిస్తే గు, తాగుడిస్తే తీ, తీ కింద తావత్తు గుత్తి. చాకి ఏత్వమిస్తే చే, తా, తా కింద తావత్తు చెత్త. చాగుడిస్తే చి, తాకి కొమ్ము దీర్ఘమిస్తే తూ, తూ కింద తావత్తు రాకి కొమ్మిస్తే రు చిత్తూరు. దా, తా, తా కింద తావత్తు త దత్తత. నా, తా, తా కింద తావత్తు నత్త. నా, రా, రా కింద తావత్తు కాగుడిస్తే కి నర్తకి. పా తాగుడిస్తే తీ, తీ కింద తావత్తు పత్తి. బా సాకి దీర్ఘమిస్తే సా, సా కింద తావత్తు బస్తా. బా తాకి దీర్ఘమిస్తే తా, తా కింద తావత్తు ఈ బత్తాయి. భ కాగుడిస్తే కి, కీ కింద తావత్తు భక్తి. భ రా, రా కింద తావత్తు భర్త. మాకి ఏత్వమిస్తే మే, తా, తా కింద తావత్తు నా మెత్తన. మాకి ఏత్వమిస్తే మే, నా, తా, తా కింద తావత్తు మేనత్త.
వా సాకి కొమ్మిస్తే సు, సు కింద తావత్తు వాకి కొమ్మిస్తే వు వస్తువు. వాగుడిస్తే వి, తా, తా కింద తావత్తు నాకి దీర్ఘమిస్తే నా, లాకి కొమ్మిస్తే లు విత్తనాలు.
స కాగుడిస్తే కి, కి కింద తావత్తు శక్తి. సాకి కొమ్మిస్తే సు, తాగుడిస్తే తి, తీ కింద తావత్తు సుత్తి. స తా తాకి కొమ్మిస్తే తు, తు కింద తావత్తు వా సత్తువ. స ప పా కింద తావత్తు మా గుడిస్తే మీ సప్తమి. మా తా తాకి కొమ్మిస్తే తు, తు కింద తావత్తు మత్తు. Thank you for watching. Please subscribe, like చేయండి, షేర్ చేయండి.